నర్సంపేట పట్టణంలోని సిటిజన్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి బీజేపీ రాష్ట నాయకులు ఈటెల రాజేందర్ ఏప్రిల్ లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ పార్టీ సర్వసన్నద్దం కాబోతుంది తెలంగాణ రాష్టంలో ప్రతి ఊరు ప్రతి గ్రామం పట్టణాలు ప్రజలందరూ కూడా మళ్లీ బీజేపీ ప్రభుత్వానికే పట్టం కడుతున్నారు అనడంలో సందేహం లేదన్నారు దేశ రాజకీయాల్లో సంకీర్ణ ప్రభుత్వాల ఏర్పాటు లేకుండా చేసిన ఏకైక వ్యక్తి ప్రధానమంత్రి మోడీ గారు రాష్టంలో దళిత బంధు బీసీ బంధుతో ప్రజల్ని మోసం చేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ రోజు ఎక్కడున్నారని ప్రశ్నించారు రైతు రుణమాఫీ నిరుద్యోగ వృత్తి లాంటి హామీలు నెరవేర్చని కేసీఆర్ కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారన్నారు నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కానిప హామీలతో ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకుని గద్దెనెక్కిందని వాటిని ప్రజలు గమనిస్తూనే ఉన్నారన్నారు ఈ రోజు దేశ ప్రజలందరూ మోడీ పాలన వైపే చూస్తున్నారు రాబోయేది మళ్లీ బీజేపీ ప్రభుత్వం మాత్రమే అన్నారు అదేవిధంగా పార్లమెంటరీ పొలిటికల్ ఇన్ఛార్జ్ చంద్రభౌన్ మోహన్ రావు గారు అదేవిధంగా పార్టీ జనరల్ సెక్రటరీ గారు అదేవిధంగా అధికారంలో ఏప్రిల్లో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలు భారతీయ జనతా పార్టీ సర్వసమ్మితం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంటు స్థానాలకు క్లస్టర్లుగా ఏర్పాటు చేసుకొని ఐదు క్లస్టర్లుగా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క క్లస్టర్కి అనుభవం కలిగినటువంటి నాయకులు చేస్తున్నారు ఖమ్మం మహబూబాబాద్ వరంగల్ పార్లమెంటు స్థానాలకు క్లస్టర్గా చేసుకొని దానికి ధర్మారావు గారిని ఇన్ఛార్జ్గా రాష్ట్ర పార్టీ నియంత్రణ ఈరోజు ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అలంపూర్ వరకు కొత్తగూడెం నుంచి మొదలుపెట్టి పరిగి తాండూరు వరకు ఈ వాళ్ళ మిత్రపక్షాలకు కూడా సీట్లు పెట్టి ఒక అజేయమైనటువంటి గెలుపును అందించేందుకు రెండు వేల పద్నాలుగులో భాగపట్టానికి ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత మోడీ గారు ఏ ప్రలోభాలకు ఏ చిన్న చిన్న హామీలకు తినలేకకుండా మీ బిడ్డగా ఐదు సంవత్సరాలు పాలించిన వ్యక్తిగా మీ ముందుకు నా పరిపాలన నచ్చి మీరు ఓట్లు వేయమని చెప్పి చెప్పుకోండి నిన్ను మనసుతో ఆశ్రయించమని చెప్పుకోండి కోరితే మూడు వందల మూడు సీట్లు ఇచ్చి భారతీయ జనతా పార్టీకి మాత్రమే మూడు వందల మూడు సీట్లు ఇచ్చి మిత్రపక్షాలు కూడా గెలుపుకొని గెలిపించుకొని ఇవాళ భారత ప్రజానికానికి ఒక గొప్ప విశ్వాసాన్ని కలిగించినటువంటి వ్యక్తి నన్ను ఈ దేశానికి సంకీర్ణ రాజకీయాలు మాత్రమే దిక్కు అని చెప్పి చర్చించుకునే సందర్భంలో ఈ దేశంలో సంకీర్ణ రాజకీయాలకు తావులేదు సుస్థిరమైన ప్రభుత్వం మాత్రమే ఉండాలి బలిష్టమైన ప్రభుత్వమే ఢిల్లీలో ఉండాలని చెప్పి దానికి తగ్గ నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఆనాడు మొత్తం కలిపి నిన్నే ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో మరోసారి మాట్లాడుతుంది ఈ దేశాల్లో బాధ అంశం ఏంటంటే చివరికి ప్రజలకు ఒక ప్రతిపక్ష పాత్ర పోషించే సత్తా కూడా లేని పార్టీ ఈ దేశంలో ఉంది దాన్ని బట్టి నేను ప్రాధ్యత విపం ఇవాళ అట్టాడి పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రకరకాల హామీలు ఇచ్చింది అవి ఆరు హామీలు చాలా మనవుతున్నాయి కానీ కొన్ని వందల రకాల హామీలు కలిగి ఒక మహిళకించిన హామీలు కూడా ఉంది మాజీ ఆర్థిక మంత్రిగా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉంది సమగ్రమైన అవగాహన వ్యక్తిగా గతంలో కేసీఆర్ గారు కూడా ఇచ్చిన హామీల అమలు సందర్భంగా మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా నాకు అనుభవం ఉన్నది ఇవాళ అంత పెద్ద గొప్ప ముఖ్యమంత్రి అని చెప్తున్న కేసీఆర్ గారే రుణమాఫీ చేయలేకపోయింది కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉండగా నిరుద్యోగ గురించి ఇవ్వలేకపోయింది డబుల్ బెడ్రూమ్లు కట్టించలేకపోయినా చెట్లు మనం చూస్తూ ఉంటున్నారు సంపద కుదలే ముఖ్యమంత్రి మనిషి ఉంటే మార్గం ఉండదా అని చెప్పిన ముఖ్యమంత్రి దళితుల కోసం ఏంటని చెప్పి దంత మందులు ఆవిష్కరించిన ముఖ్యమంత్రి బీసీల కోసం బీసీ పనులు తెచ్చిన ముఖ్యమంత్రి ఇవాళ ఎట్లా ఎలకల మనో మనం చూసిన ఇవాళ ఇది ఆర్థిక వ్యవస్థ ఇదంతా మాటలతో నడిచేది కాదు సోషల్ మీడియాలో ఏదో ప్రచారం చేసుకుంటా అయ్యేది కాదు చెయ్యూ మాత్రం వచ్చేది కాదు లేదు నూటికి నూట ఇచ్చిన హామీలు అమలు కావాలని చెప్పి నేను నేనే నిర్చపడతాను ఈ దేశంలో మాత్రం ఈ దేశంలో మాత్రం మనం మనం చూస్తూ ఉన్నాం పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం రెండు వేల పద్నాలుగులో ఇవాళ అదే భారతదేశం నెండమడుగా నాయకత్వంలో పది సంవత్సర కాలంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది మరోసారి అధికారం ఇవ్వండి ప్రపంచ చిత్రపట మీద మూడవ ఆర్థిక వ్యవస్థగా దిగి చెప్పండి ఒకప్పుడు భారతదేశం అంటే అభివృద్ధి చెందుతున్న దేశం థర్డ్ వరల్డ్ కంట్రీగా చదవనేది కానీ ఇవాళ భారతదేశం ఇవాళ ఎదిగిన దేశంగా ప్రపంచాన్ని శాసించబోయే దేశంగా ప్రపంచాన్ని నాయకత్వం పంచే స్థాయికి ఇవాళ ప్రపంచంలో స్ట్రాంగెస్ట్ ప్రెసిడెంట్ ఆర్ ప్రైమ్ మినిస్టర్ అంటే నరేంద్ర మోడీ అని చెప్పే పరిస్థితి వచ్చింది లేకుండా జనాలతో సంబంధం లేకుండా మోడీ గారి గెలిపించాలనేటువంటి మాట వస్తారు మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం తెలంగాణ మా ఆడపిల్లి మాత్రం నేను ఎవరు చెప్పినా ఈసారి వినేది లేదు ఈసారి మా ఓట్లు మోడీ గారికి అనే భావన వస్తారు జనరల్గా ఒక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న వాళ్ళకు ఎంపీలుగా ఉన్న వాళ్ళకు ప్రభుత్వం చెలాయించే వాళ్ళకు ప్రజల్లో వ్యతిరేకత ఉంటుంది కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక కొత్త చరిత్రకి రూపకల్పన చేశాడు ఒక కొత్త వనరుడిని సృష్టించాడు రెండు వేల పద్నాలుగులో గుజరాత్